క్రోధీనామ సంవత్సరంలో 2024 సంవత్సరానికి గాను మనకి మార్గశీర్ష మాసంలో ఉండేటటువంటి శుభకార్యాల పరంపరను మనం చెప్పుకుందాం. మనకి డిసెంబర్ 4వ తేదీన బుధవారం శుక్ల చవితి వచ్చింది. ఆ రోజున ఉత్తరాషాఢ నక్షత్రం మిథున లగ్నం రాత్రి 7:25 అష్టమ చంద్రుడు ఉన్నాడు. మరి కొన్ని శుభకార్యాలకి ఇది చాలా ప్రశస్తమైనటువంటిది. అలాగే మే 12వ తేదీన గురువారం శుక్ల పంచమి, ఆ రోజు శ్రవణ నక్షత్రం మిథున లగ్నం రాత్రి 7:25 అష్టమ చంద్రుడు ఉన్నాడు, అయినా సరే గృహప్రవేశానికి పనిచేస్తుంది. అలాగే డిసెంబర్ 5వ తేదీ 2024 సంవత్సరంలో గురువారం నాడు శుక్ల పంచమి శ్రవణ నక్షత్రం తులాలగ్నం తెల్లవారుజామున 4:28 వస్తుంది. గృహప్రవేశం ఆ ముహూర్తంలో గృహప్రవేశము, ఆరంభము, వివాహము, ప్రయాణం చేయొచ్చు. అలాగే డిసెంబర్ 12, 2024 సంవత్సరంలో శుక్రవారము శుక్ల షష్ఠి ధనిష్ట నక్షత్రం తులాలగ్నం తెల్లవారుజామున 4:20 గృహప్రవేశం ఉంది, గృహారంభం ఉంది, వివాహం ఉంది, ప్రయాణం చేసుకోవచ్చు. ఇక డిసెంబర్ 7వ తేదీన శనివారం శుక్ల సప్తమి శతభిష నక్షత్రం తులాలగ్నం తెల్లవారుజామున 4:24 గృహప్రవేశం, ఆరంభం, వివాహం, ప్రయాణం అన్నమాట. ఇక డిసెంబర్ 9వ తేదీన సోమవారం శుక్ల అష్టమి ఉత్తరాభద్ర మిథున లగ్నం రాత్రి 7:39 గృహప్రవేశం, ఆరంభం, వివాహం, ప్రయాణం ఉన్నాయి. ఇక డిసెంబర్ 11వ తేదీన బుధవారం శుక్ల ఏకాదశి, ఆ రోజు అశ్విని నక్షత్రం తులాలగ్నం తెల్లవారుజామున 4:05 గృహప్రవేశము, ఆరంభము, వివాహ ముహూర్తాలు కూడా ఉన్నాయి, ప్రయాణ ముహూర్తం ఉంది. మరి డిసెంబర్ 14 శనివారం నాడు శుక్ల పౌర్ణమి, ఆ రోజు రోహిణి తులాలగ్నం తెల్లవారుజామున 3:45 అష్టమ చంద్రుడు అయినా సరే గృహప్రవేశం చేసుకోవచ్చు, ఆరంభం, వివాహం, ప్రయాణం చేసుకోవచ్చు. ఇకపోతే 20 డిసెంబర్ నెలలో శుక్రవారం నాడు బహుళ షష్ఠి, ఆ రోజు మకా నక్షత్రం తులవారుజామున తులాలగ్నం తెల్లవారుజామున 3:29 వివాహం, గృహప్రవేశం, ఆరంభం, ప్రయాణం చేసుకోవచ్చు. అలాగే 22 డిసెంబర్ నెల 2024 సంవత్సరంలో ఆదివారం నాడు మనకి బహుళ అష్టమి వచ్చింది. ఆ రోజు ఉత్తర వృశ్చిక లగ్నం తెల్లవారుజామున 4:15 వరకు ఉంది. ఆ ముహూర్తంలో వివాహము, గృహప్రవేశము, ఆరంభము, ప్రయాణం చేసుకోవచ్చు. ఇక 25 డిసెంబర్ వచ్చింది క్రిస్మస్. ఆ రోజు స్వాతి నక్షత్రం వృశ్చిక లగ్నం తెల్లవారుజామున 4:05 వివాహం, గృహప్రవేశం, ఆరంభం, ప్రయాణం. ఈ విధంగా మనకి ఈ యొక్క మార్గశీర్ష మాసంలో వచ్చింది. ఇప్పుడు మనము మాఘమాసంలో ఏం ముహూర్తాలు ఉన్నాయో చెప్పుకుందాం.
2 ఫిబ్రవరి 2025 సంవత్సరంలో ఆదివారం నాడు మనకి పంచమి ఉంది. ఉత్తరాభాద్ర నక్షత్రం, తులా లగ్నం, మధ్యాహ్నం 12:45 వివాహం, గృహప్రవేశం. మధ్యాహ్నం 1:40 వివాహం, గృహప్రవేశం ఉంది. ఇక ఫిబ్రవరి 3వ తేదీన 2025 సంవత్సరంలో సోమవారము షష్ఠి నక్షత్రము, రేవతి మేషలగ్నం, ఉదయం 11:43 బారసాల, అన్నప్రాసన, ఉపనయనం, వివాహం, గృహప్రవేశం, శంకుస్థాపనం రాత్రి 12:30 తులాలగ్నం అన్నమాట. ఇక ఫిబ్రవరి 6వ తేదీ 2025 సంవత్సరం గురువారం, ఆ రోజు దశమి, రోహిణి, తులా లగ్నం, రాత్రి 12:55 వివాహము, గృహప్రవేశము. అలాగే ఫిబ్రవరి 8 2025 సంవత్సరంలో శనివారం ఏకాదశి, మృగశిర నక్షత్రం, మేషలగ్నం, ఉదయం 11:25 సమస్త శుభకార్యాలు కూడా మనకి ముహూర్తం బ్రహ్మాండంగా సరిపోతుంది. అలాగే ఫిబ్రవరి 10వ తేదీన సోమవారం త్రయోదశి, ఆ రోజు పునర్వసు నక్షత్రం, మేషలగ్నం, ఉదయం 11:15 గృహప్రవేశం, అన్నప్రాసన, ఉపనయనం, శుభకార్యాలు ఇవన్నీ కూడా చేయొచ్చు. అలాగే ఇంకో ముహూర్తం కూడా ఉంది, తులాలగ్నం, ఆ రోజు రాత్రి 12:15 ఇవే శుభకార్యాలు మీరు జరిపించవచ్చు. అలాగే 14/2 శుక్రవారం నాడు తదియా, మరి ఉత్తర మకర లగ్నం, ఉదయం 5:30 వివాహం, గృహప్రవేశం, శుభకార్యాలు ఉన్నాయి. అలాగే 15/2 తేదీ శనివారం చవితి, ఉత్తర మేషలగ్నం, ఉదయం 11:09 గృహప్రవేశము, ఉపనయనము, వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. అలాగే 17 ఫిబ్రవరి నెల 2025 సంవత్సరం వరకు వచ్చేసరికి చిత్త మేషలగ్నం, ఉదయం 10:45 గృహప్రవేశము, వివాహము, తులాలగ్నం రాత్రి 11:30 అనమాట. అలాగే 23 ఫిబ్రవరి 2025 సంవత్సరంలో ఆదివారం దశమి వచ్చింది, మూలా నక్షత్రం, మరి మేషలగ్నం, ఉదయం 10:30 వివాహం, శుభకార్యాలు ఉన్నాయి. ఇక ఆఖరిగా మనం ఫాల్గుణ మాసానికి వచ్చేసాం. మరి మార్చి 1న శనివారం ఆదివారం శుక్ల తదియ, ఆ రోజు ఉత్తరాభాద్ర నక్షత్రం, మకర లగ్నం, తెల్లవారుజామున 4:11 వివాహం ఆరంభం, ప్రవేశం, తర్వాత ఉపనయనం అనేటటువంటివి చేస్తాం. ఇక మార్చి 2వ తేదీన 2025 సంవత్సరంలో ఆదివారము శుక్ల తదియ, రేవతి మేషలగ్నం ఉదయం 9:53 వివాహం ఆరంభం, ప్రవేశం, ఉపనయనం. రేవతి మకర లగ్నం తెల్లవారుజామున 4:25 వివాహం ఆరంభం, ప్రవేశం, ఉపనయనం ఇవన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. అలాగే మార్చి 3వ తేదీ సోమవారం శుక్ల చవితి ఆ రోజు అశ్విని నక్షత్రం వృషభ లగ్నం ఉదయం 11:16 వివాహం ఆరంభం, గృహారంభం, ప్రవేశం, ఉపనయనం. అలాగే 7 మార్చి 2025 సంవత్సరానికి శుక్రవారం శుక్ల నవమి ఆ రోజు మృగశిర నక్షత్రం తులా లగ్నం రాత్రి 10:25 వివాహం ఆరంభం, ప్రవేశం, ఉపనయనం అన్నమాట. అలాగే 15 మార్చి 2025 సంవత్సరంలో శనివారం బహుళ పాడ్యమి ఆ రోజు హస్తా నక్షత్రం వృషభ లగ్నం ఉదయం 10:25 ఈ యొక్క వివాహము ఆరంభం, ప్రవేశం, ఉపనయనం ఉంటాయి. అలాగే 16వ తేదీ మార్చి నెల 2025 సంవత్సరం నాడు ఆదివారం నాడు బహుళ విధి ఆ రోజు హస్తా నక్షత్రం వృషభ లగ్నం ఉదయం 10:24 వివాహం ఆరంభం, ప్రవేశం, ఉపనయనం. తదియ చిత్త తులాలగ్నం రాత్రి 9:45 వివాహం ఆరంభం, ప్రవేశం, ఉపనయనం. ఈ 16వ తేదీన 24 గంటల్లో 2 ముహూర్తాలు వచ్చినాయి. హస్తా నక్షత్రం ఒకటి, చిత్తా నక్షత్రంలో ఒకటి. అలాగే 17 మార్చి 2025 సంవత్సరానికి గాను సోమవారం నాడు బహుళ తదియ చిత్తా నక్షత్రం వృషభ లగ్నం ఉదయం 10:20 వివాహం ఆరంభం, ప్రవేశం, ఉపనయనం. అలాగే 22 మార్చి 2025 సంవత్సరానికి శనివారం బహుళ అష్టమి ఆ రోజు మూలా నక్షత్రం తులా లగ్నం రాత్రి 9:21 వివాహం, గృహారంభం, ప్రవేశం, ఉపనయనం అన్నమాట. అలాగే ఈ ఆఖరి ముహూర్తం ఏమిటంటే మార్చి 24వ సంవత్సరం సోమవారం బహుళ దశమి ఆ రోజు ఉత్తరాషాఢ నక్షత్రం మేషలగ్నం ఉదయం 8:21 వివాహం ఆరంభం, ప్రవేశం, ఉపనయనం. ఇదే ఆఖరి ముహూర్తం అన్నమాట 2025 సంవత్సరానికి గాను. కాబట్టి ఈ ముహూర్తాల్లో మీరంతా కూడా మీరు చూసుకొని చక్కగా మీ వ్యక్తిగత జాతకాలను పట్టుకొని జ్యోతిష్యం వచ్చినటువంటి వాళ్ళు ఎవరి దగ్గరికన్నా వెళ్ళండి, పురోహితులని సంప్రదించండి, లేదా డైరెక్ట్ నేరుగా నాకు ఫోన్ చేయండి. ఏ సందేహాలున్నా సరే నేను తీరుస్తాను. శుభమస్తు.